మాట్లాడేది కాదు.
ఇంకొకటి ముందే పెట్టచ్చు, పెట్టకూడదు అని మేము ఇది చాలా
వాళ్ళు చెప్పిండొచ్చు, వాళ్ళ దగ్గర మీరు తీసుకున్నప్పుడు లింక్ డాక్యుమెంట్ చూపించాలి కదా.
మాకు చూపించేకి ఏమీ భయం భయం లేదు.
ఒకటి. రెండోది, నంద్యాల పట్టణ ప్రముఖ లాయర్ అంటున్నారు,
మీసాల సార్, మేము కొనుక్కున్న సుబ్బారావు వాళ్ళు మీసాల చిన్నమ్మ ఇంకోటి దగ్గర ఆ డాక్యుమెంట్లు మీకు లింక్ డాక్యుమెంట్లు ఇప్పుడు చూపించే బాధ్యత నాది, సరేనా? Right, thank you.
అడ్డుపడ్డారని ఆరోపణించారు, దాని మీద మీరు బహిరంగంగా చెప్పలేదు. రెండోది, వాళ్ళు ఎందుకు వేయలేకపోయారు గతంలో? మూడోది, సిఐ గారు ఆర్ఓఆర్ జరుగుతున్నప్పుడు ఆరోపణ, దీని మీద సమాధానం చెప్పాలి సార్.
నంబర్ వన్ పాయింట్, మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మీడియా వాళ్ళకని అన్నారు. నాకు తెలిసి మీడియా వాళ్ళందరికీ కూడా మనం సేవలు చేస్తున్నాం. ఎంతో మంది నా దగ్గర నిన్న కూడా ఇక్కడ ఎదురు కూర్చున్న ఉస్మాన్ బాషా వచ్చారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చాలా మేజర్ ఆపరేషన్ అంటే కూడా నేను కన్సెషన్ ఇచ్చి చేస్తానని చెప్పాను. ఎదురుగానే ఉన్నారు ఉస్మాన్. ఏమి అడ్డపడలేదు, సర్వే జరిగింది. సర్వే మ్యాప్ చూపించమంటారా?
అ- అవాస్తవాలండి.
లేదు.
మేము ఇప్పుడు ఆమె మాట్లాడింది అన్ని అవాస్తవాలను ప్రూవ్ చేసినప్పుడు ఆమె ఏం మాట్లాడినా అవాస్తవాలే ఉంటాయి. దీంట్లో ఆమెకి ఎటువంటి
భాస్కర్ లో రాజకీయ నాయకులు నన్ను దయచేసి లాగొద్దండి. నేను ఏ రాజకీయ నాయకుని సలహా హెల్ప్ తీసుకోలేదు, నిజంగా చెప్తున్నాను. ఆమె మాత్రం ప్రతి ఒక్క రాజకీయ నాయకుని యొక్క తలుపు తట్టింది, నో ప్రాబ్లం. నేను మాత్రం ఏ రాజకీయ నాయకులు హెల్ప్ తీసుకున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం, మన ఎన్ఎండి ఫరూక్ గారు కూడా మా గౌరవ మంత్రివర్యులు వాళ్ళ దృష్టికి వెళ్తానన్నారు. మాకు కూడా ఆ దృష్టికి వెళ్ళినప్పుడు మేము ఖచ్చితంగా ఆయనకు వివరణ ఇస్తాం. నో ప్రాబ్లం, నో ఇష్యూస్. అందుకే మీకు చెప్పానని అనుకుంటున్నాను. Thank you.
దీన్ని పొలిటికల్ డ్రామాగా వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీగా ఆమె ఆ, పెంపొందించాలని ప్రయత్నిస్తుంది. దాన్ని దయచేసి మీరు ఎంకరేజ్ చేయొద్దండి సార్. మీరే ఆ, ఎందుకంటే వాస్తవాలని జనాలకు అందించే ముఖ్య ఆ, కారకులు మీరు సమాజంలో కాబట్టి దీన్ని పొలిటికల్ డ్రామాగా ఆమె తయారు చేయాలని చూస్తుంది. మీకు వాస్తవాలన్నీ చెప్పారు.
చిన్నది మీకు ఏం కావాలనో ఇది ఇచ్చేయమంటారా? రెండు నిమిషాలు. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ చిత్తులూరు మధుసూదన్ రావు, నా కొడుకు డాక్టర్ చిత్తులూరు మణిదీప్. నిన్న సూరజ్ గ్రాండ్లో కత్తి శ్రావణిరెడ్డి గారు నాలో నా మీద చేసినటువంటి ఆరోపణలు అవాస్తవాలని ఖండిస్తూ మీకు చెబుతున్నాను. ఆమె రైతు నగరం గ్రామంలో నూట పది అనే సర్వే నంబర్లో మా పూర్వీకులకు పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై ఆరులో దాన విక్రయం ద్వారా ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు మాకు ఉంది. మేము ఎవరికీ అమ్ముకోలేదు. ఆ స్థలాన్ని మధుసూదన్ రావు దౌర్జ దౌర్జన్యం చేసి ఆయన అనుభవిస్తున్నాడు అనేది ఆరోపణ.
ఈ విషయంలో ఆమె చెప్పిన యాభై ఆరవ సంవత్సరంలో దాన విక్రయం కరెక్ట్. ఆ దాన విక్రయం ద్వారా వాళ్ళ పూర్వీకులైనటువంటి కత్తి వీరభద్ర, కత్తి వీరారెడ్డి, పెద్ద వీరారెడ్డి, చిన్న వీరారెడ్డి ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు చిట్టెపు అంకమ్మ ద్వారా దాన విక్రయం వచ్చింది. కానీ ఆమె చిట్టెపు అంకమ్మ దత్తపుత్రుడు బాలరెడ్డి వీళ్ళ అబ్బలకు, శ్రావణరెడ్డి అబ్బలకు కోర్టులో వివాదమయ్యి యాభై ఎనిమిదవ సంవత్సరంలో సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో డిస్ట్రిక్ట్ కోర్టు డిక్రీ ఇచ్చింది. నూట పది అనేటువంటి సర్వే నంబర్లో శ్రావణిరెడ్డి గారి పూర్వీకులకు ఎటువంటి హక్కు లేదు. సో యాభై ఎనిమిది తర్వాత శ్రావణిరెడ్డి పూర్వీకులు హక్కు లేనప్పుడు వాళ్ళు అమ్ముకునే దానికి వీలు లేదు. మా పూర్వీకులు అమ్మలేదు, మా పూర్వీకులు అమ్మలేదు, ఈసీలో తేలడం లేదు, వాళ్ళ పేర్లు లేదంటే వాళ్ళకి అమ్మేదానికి హక్కు లేనప్పుడు వాళ్ళు ఏముంటుంది? చిట్టెపు బాలరెడ్డి గారు ఆయనకు సంక్రమించిన మొత్తం ఐదు ఎకరాల అరవై ఐదు సెంట్లు అమ్మడం వల్ల ఒకరి ద్వారా ఒకరి ద్వారా మేము లింకు డాక్యుమెంట్లు నిజ నిర్ధారణకు, నిదర్శనకు లిఖితపూర్వకంగా డాక్యుమెంట్లు అన్నీ చూపిస్తూ నేను రెండు వేల ఎనిమిదిలో ఆ స్థలాన్ని నేను కొనుక్కున్నాను. సర్వే ప్రకారం నాలుగు ఎకరాల రెండు సెంట్లు నూట పదిలో ఉంది. నాకు మిగిలిన అది కాకుండా కూడా ఇంకా మూడు ఎకరాల అరవై మూడు సెంట్లు మొత్తం మధుసూదన్ రావు ఫ్యామిలీకి రైతు నగరంలో ఏడు ఎకరాల ముప్పై తొమ్మిది సెంట్లు ఉంది. ఆమె పోరాడుతున్నానని అనుకున్నది ఇదంతా పక్కన పెట్టేసి ఆమెకు తీర్పు విరుద్ధంగా వచ్చింది అన్న నెపంతో కోర్టుకు వేసేసింది. ఈరోజు అది కోర్టులో ఉంది, కోర్టులో నడుస్తుంది. కాబట్టి కోర్టులో ఉన్న దాన్ని ఆమె మళ్ళీ ఈ విధంగా పత్రికాముఖంగా చేయకూడదు. కోర్టు తీర్పును నేను శిరసావహిస్తాను. కోర్టు ఏ తీర్పు ఇస్తే దాన్ని నేను బాధ్యతాయుతమైన భారతీయ పౌరుడుగా శిరసావహిస్తాను. కోర్టు తీర్పు ఏముంటే అది చేస్తాను. కానీ ఖచ్చితంగా మా న్యాయ సలహాల నిపుణుల మేరకు మేము ఆమె మీద పరువు నష్టం దామా డిఫమేషన్ వేయవచ్చు. అలాగే claimly exclusive whatever it may be అన్నేసి మా వినకుండా ఈ దాన్ని ప్రాపగేట్ చేస్తున్నటువంటి వాళ్ళ గురించి కూడా న్యాయ సలహాలు కూడా మేము తీసుకుంటాం.
Both civil and criminal.
నా వార్తలను, ఆమె వార్తలను మీరు ఎలాగైతే ప్రచురించాలో ప్రచురించారో నిన్న నా వివరణను కూడా తీసుకొని పత్రికల్లో మీరు దాన్ని కూడా ప్రచురించండి. ఆమె ఒకటి చెప్పింది, నేను ఇంకొకటి చెబుతున్నాను. ఏది సహేతుకమని మీరు దయచేసి పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ సోషల్ మీడియా వాళ్ళకి ఇది విన్నవిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ పొలంలోకి వచ్చి దౌర్జన్యంగా పోల్స్ పాకుతూ ఉంది.
Unparliamentary language.
ఏమనలేదు బాబు, ఏం కాదు బా, ఏమనలేదు బా. అక్కడ మురళీమోహన్ సారు, ఆయన అంకయ్య, లేడీ కానిస్టేబుల్. ఇది నవంబర్ రెండు వేల ఇరవై రెండు. ఇవి ఇంకా చాలా ఉన్నాయి వీడియో. ఆ ఎల్ల ఇదంతా నా పొలం, అది నా పొలం అని చేస్తున్నటువంటి దౌర్జన్యం. క్రిమినల్ కేసు నమోదైంది four zero seven by twenty two. ఆమె ఇన్వెస్టిగేషన్ అంతా సంవత్సరంన్నర జరిగింది, మూడు సార్లు నోటీసులు పోయినాయి. పోలీసులు నిజంగా అవాస్తవం అనుకుంటే, ఆమె చేసిన దౌర్జన్యం కాదనుకుంటే ఎందుకు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు? ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఇప్పుడు కోర్టులో ఉంది, ఆ కోర్టు నోటీసులు కూడా తీసుకోవడం లేదు. సో నేనేమంటున్నానంటే ఇంకా కోర్టులో ఉంది కాబట్టి మనం ఏం చెప్పకూడదు. ఆమె మీద క్రిమినల్ కేసు నమోదైంది, ఆమె దౌర్జన్యం చేసింది. ఇరవై మంది గూండాలు, ఒకరు కాదు ఇద్దరు కాదు.
నాకు తెలీదు ఏ ప ఏ పల్లెటూరు వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి గుంతలు నాకు ఫోన్ చేశారు సుబ్బారావు సార్, నేను చెప్పినా వినడం లేదు, మా వల్ల కావడం లేదు అంటే హుటాహుటిన ప్రాక్టీస్ చేస్తున్న వాడిని నేను వెళ్ళి పోలీస్ హెల్ప్ తీసుకొని తాలూకా పోలీస్ స్టేషన్లో అందరిని పిలుచుకొని పోయి ఆ పోల్స్ అన్నింటినీ తీసేసినప్పుడు జరిగినటువంటి గొడవ దృశ్యాలు. నేను గొడవ సృష్టించానా, ఆమె గొడవ సృష్టించిందా? ఇదే కాదు, ఫిఫ్టీ ఫైవ్ బై టూ తోట పార్థసారథి ఉన్నారు, వాళ్ళ స్థలంలోకి ప్రొక్లైనర్ తీసుకొని పోయి గట్లన్నీ నాశనం చేసింది. ఎదురు ఉన్నాడు, నా మీదనే కాదు, తోట ఫ్యామిలీ మీద కూడా కేసు నడుస్తోంది ఆమె చేత.
ఇంకో కోర్టు కేసు కూడా ఉంది.
ఇప్పుడు వన్ టెన్ మీద నాకు అనింది, నిన్న కూడా చెప్పింది కదా ఫిఫ్టీ ఫైవ్ బై టూ అది కూడా ఉంది. వాళ్ళ కుటుంబీకులందరూ ఉన్నారు ఈ సమావేశంలో. నేను ఒక్కనే కాదు బాధితుణ్ణి, నన్ను సతాయించింది మూడు నాలుగేళ్ల నుంచి, ఆమె కాదు. అయినా మధుసూదన్ రావు ఎప్పుడు ధైర్యంగా ఉంటాడు. ఒక్కడైనా నేను నా కుటుంబం పోరాటం చేస్తాం ఎవరి సహాయం లేకుండా, ఎందుకంటే న్యాయం నా పక్కన ఉంది. There is no issue at all. Thank you sir.
Sir మూడు.